మిత్రులందరికీ నమస్కారం. పెన్షనర్లందరికీ శుభవార్త. జనవరి నెల నుండి బకాయిలు చెల్లింపు అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. భారతదేశంలో కోటి మందికి పైగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు ఉన్నారు. వారి జీతాలు, పెన్షన్లు మొదలైనవి పదేళ్లకు ఒకసారి సవరించబడతాయి. జీతాలను సవరించడానికి ప్రభుత్వం తరఫున వేతన సం కమిషన్ ఏర్పాటు చేయబడుతుంది. ప్రస్తుతం ఉద్యోగులు, పెన్షనర్ల జీతాలను ఏడవ వేతన సంఘం ఆధారంగా చెల్లిస్తున్నారు. ఏడవ వేతన సంఘం గడువు డిసెంబర్ ముప్పై ఒకటితో ముగియనుంది. అయితే డిసెంబర్ జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుండి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల జీతాలను ఎనిమిదవ వేతన సంఘంకి చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే కేంద్ర ప్రభుత్వం జనవరిలోని ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటును ప్రకటించింది. కానీ ఆ ఆ తర్వాత వేతన సంఘం కోసం ఎటువంటి పని జరగలేదు. అన్నింటినీ నిలిపివేశారు. వేతన సంఘం కోసం నిబంధనలు నిర్ణయించబడలేదు. వేతన సంఘం చైర్మన్, సభ్యులను నియమించలేదు. ఇది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షన్లు ఆందోళనకు గురి చేసింది. అయితే కేంద్ర ప్రభుత్వ వేతన కమిషన్ పనిని ముమ్మరం చేయాలని వారు నిరంతరం డిమాండ్ చేశారు. వారు ప్రభుత్వానికి వివిధ లేఖలు కూడా రాశారు. ఈ నేపథ్యంలోనే ప్రధాని నరేంద్ర మోడీ నేతృత్వంలోని కేంద్ర మంత్రివర్గ ఎనిమిదవ వేతన కమిషన్ ఏర్పాటుకు సంబంధించిన నిబంధనలు ఆమోదించింది. ఇది కోటి మందికి పైగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు పెద్ద బహుమతి అని చెప్పుకోవచ్చు. ఎనిమిదవ వేతన సంఘం తాత్కాలిక సంస్థ పనిచేస్తుంది. ఇందులో ముగ్గురు సభ్యులు ఉంటారు. ఒక చైర్పర్సన్, ఒక సభ్యుడు మరియు ఒక కార్యదర్శి స్థాయి సభ్యుడు. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల జీతాల పెంపుదలకు సంబంధించి వేతన సంఘం పద్దెనిమిది నెలల్లోపు సిఫార్సులు ఇస్తుందని ప్రభుత్వం ఒక ప్రకటనలో తెలిపింది. దేశ ఆర్థిక వాతావరణం, ప్రభుత్వ ఆర్థిక పరిస్థితి, రాష్ట్ర ప్రభుత్వాలపై ఈ సిఫార్సు ఆర్థిక ప్రభావాన్ని పరిగణనలోకి తీసుకోవాలని చెప్పబడింది. ఇప్పుడు వేతన సంఘం ఏర్పాటుకు మంత్రివర్గం ఆమోదం తెలిపినందుకు కమిషన్ తదుపరి చైర్మన్ మరియు సభ్యులను ప్రకటించారు. సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి రంజనా ప్రకాష్ దేశాయ్ కమిషన్ చైర్మన్గా వ్యవహరించారు వ్యవహరిస్తారు. అయితే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల ప్రస్తుతం జీ జీతం పెన్షనర్లకు చెల్లించాల పెన్షన్ మొత్తం చెల్లించే కరువు భత్యం మొత్తం దేశంలో ద్రవ్యోల్బణం రేటును పరిగణలోకి తీసుకుని వారు ఫిట్మెంట్ ఫ్యాక్టర్ను నియమిస్తారు. దీని ఆధారంగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఎంత జీతం పెంపు లభిస్తుందో తెలుస్తుంది. వేతన సంఘం తన సిఫార్సులను కేంద్ర ప్రభుత్వానికి సమర్పించడానికి మరియు ప్రభుత్వం వాటిని ఆమోదించి అమలు చేయడానికి కనీసం రెండు సంవత్సరాలు పడుతుంది. అయితే ఉద్యోగులకు రెండు వేల ఇరవై ఆరు నుండి చెల్లించాల్సిన బకాయిలు చెల్లించబడతాయి. ఆలస్యమైనప్పటికీ ఆ మొత్తాన్ని బకాయిల్లో ఉన్న ప్రభుత్వ ఉద్యోగులకు చెల్లిస్తారు. సో ఇది ఫ్రెండ్స్, thanks for watching.